అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకుందామండి. మనం కన్యా రాశి వారి యొక్క జాతకంలోని గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలేంటి, అలాగే 2025 సంవత్సరం జూలై 14వ తారీఖు సోమవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి ఈరోజు దినఫలాల ప్రకారం, మరియు మధ్యాహ్నం తర్వాత జరగబోయేది ఇదే విధిని ఎవరు మార్చలేరు. అలాగే ఎటువంటి వార్తలు మీరు వింటారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలాలు కలగబోతున్నాయి, అలాగే కన్యా రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులని కన్యారాశికి ఇందుకే వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ఇంట్రెస్ట్ ఇస్తూ వస్తుంటారు. అలాగే జీవితంలో నిందలు ఆరోపణలు అన్నీ వీరికి పెద్దగా భావించినా సరే వీరి ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ప్రజా ఆకర్షణ స్వభావం అయితే ఈ యొక్క కన్యా రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార దాంట్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్ష పాటిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ వంశపారపర్యంగా వచ్చేటువంటి ఆస్తులు నిలబెట్టుకోవడానికి, వాటిని అమలు పరచుకోవడానికి కూడా ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ కన్యారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడు వ్యవహరిస్తారు. ఏదైనా సరే పని మొదలు పెట్టేదాన్ని పూర్తి చేసేంత వరకు కూడా పట్టుదలని అసలు వదిలిపెట్టరు. వీరికి అనేది ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు మనసులో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025 సంవత్సరం జూలై 14వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు చూస్తే కనుక మధ్యాహ్నం 2 తర్వాత జరగబోయేది ఇదే.
విధిని ఎవరూ మార్చలేరు. అయితే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే మీరు ఈ రోజు అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఉదాహరణకి కెరియర్ పరంగా మీకు ఏదైనా ఒక అవకాశం రావడం, దాని గురించి ఒక న్యూస్ వినడము, లేదా వ్యాపారాన్ని ప్రారంభించాలని లోను కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక మీకు లోన్ శాంక్షన్ అవ్వడం, లేదా మీ కుటుంబ సభ్యులకు ఒకరికి ఏదైనా సరే మంచి ఆఫర్ రావడం కానీ, వివాహానికి కుదరడం కానీ, ఇలా ఏదో ఒకటి కెరియర్కి సంబంధించింది కానీ, మీ కుటుంబ జీవితానికి సంబంధించింది కానీ, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కానీ ఒక పెద్ద శుభవార్తనైతే మీ యొక్క కన్యా రాశి వ్యక్తులు ఈ రోజునైతే 2025 సంవత్సరం జూలై 14వ తారీఖు సోమవారం రోజున అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే కనుక చాలా కాలం నుండి కూడా ఎవరికైతే మీరు మాట్లాడకుండా బాధ పెడుతున్నారో అలాగే వారు మాట్లాడాలని పరిస్థితిలో మీకు అనుకూలించడం లేదు అని బాధపడుతున్నారు. అనివార్య కారణాల వల్ల వారితో మాట్లాడని పరిస్థితి మీకు ఏర్పడింది. అటువంటి వ్యక్తులతో మీరు మాట్లాడాలని అనుకుంటున్నారు, కానీ మీరు మాట్లాడలేకపోతున్నారు. ఆ పరిస్థితులు అనుకూలించడం లేదు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరిస్తారు, మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. మీతో అలాగే పరిస్థితులు అనుకూలించడం లేదా వారు మీకు వచ్చే సఖ్యతగా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆత్మసంతృప్తిని అందజేస్తుంది, వచ్చేటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఎవరైనా సరే కలుసుకోవాలి అనుకున్నట్లయితే కనుక చిన్ననాటి మిత్రులు కావచ్చు, లేదంటే ఒకప్పుడు మీరు అత్యంత సన్నిహితంగా ఉండి కొన్ని కారణాల వల్ల విడిపోయినటువంటి వ్యక్తులు కావచ్చు. మీరు చదువుకునే రోజులలో మీకు ప్రాణమిత్రులుగా ఉండొచ్చు. ఇలా ఎవరైనా సరే వారితో కలిసి మీరు చాలా రోజులుగా చాలా హ్యాపీగా ప్రయాణం చేశారు, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో కమ్యూనికేషన్ అనేది మిస్ అయ్యింది. అటువంటి వ్యక్తులను కలుసుకోవడానికి మీరు చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక అనుకోకుండా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు తెలిపే అవకాశాలు అయితే ఉన్నాయి. లేదా అనుకోకుండా వారు మీ ముందుకు వచ్చి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా వారు మీకు తరహా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ రూపంలో కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అన్యోన్యంగా అన్నోన్ నెంబర్ కావచ్చు, ఒక వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ పరిచయం అనేది వ్యక్తితో జీవితకాలం మీ యొక్క జీవితంలో ఉండిపోతుంది. అది కొంతమందితో పరిచయం అనేది చాలా కొద్ది రోజులు అనేది సఖ్యతగా సమస్య పోతుంది. కానీ కొంతమందితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. అయితే మీ యొక్క లైఫ్లోకి ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి తమ వ్యక్తితో కొంత పరిచయము మీకు స్నేహంగా మారి దీర్ఘకాలం పాటు ఒక బంధంగా మారే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీరు అనేది ఈ విధంగా మీ యొక్క 2025 సంవత్సరం జూలై 14వ తారీఖు మీ యొక్క సోమవారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం 2 గంటల తర్వాత మాత్రం మీరు ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక మీరు జరగబోయేది ఇదే. మీకు మీ కుటుంబానికి సంబంధించినది కావచ్చు, మీ యొక్క పెద్ద మీ యొక్క మిత్రులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క కెరీర్కి సంబంధించింది కావచ్చు. మీరు వినబోతున్నారు. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివదేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేస్తుంది, మేలు చేస్తుంది. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, మంచి పుణ్య ఫలితాలు పొందుకుంటారు. కాబట్టి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇంటా బయట శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ప్రయాణాలతో అప్రమత్తంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రారంభించబోయే పనులలో స్పష్టత పెరుగుతుంది. ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భూరితమైన నిర్ణయాలు తీసుకుంటారు. బంగారు భవిష్యత్తులో ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులలో అనుకూలత ఏర్పడుతుంది. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఉంటాయి. మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేసుకుంటారు. సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తులు వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. వివాదాలను పరిష్కరిస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. దైవానుగ్రహంతో అనుకున్న పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలోనే నూతన ఆనందంతోనే వ్యాపారాన్ని అందుకుంటారు. శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం, ప్రయాణాలలో ఆటంకాలు తొలగును. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలుగుదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఆటంకాలు తొలగడం, తోటి వారికి సహకారం లభిస్తుంది. మానసిక బలం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. సమయానుకూల నిద్రాహారాలు తప్పనిసరి. కీలక విషయాలను ఆలోచించి నిర్ణయాలను అయితే తీసుకుంటారు. తెలివిగా వ్యవహరిస్తారు. మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగుతారు. అధికారులతోనే అనుబంధాలు ఏర్పడును. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. అదృష్ట యోగాలు ఏర్పడును.
బాధ్యతాయుతంగా వ్యవహరించి సమాజంలోనే మంచి పేరును సంపాదిస్తారు. గొప్ప వారితోని పరిచయాలు ఏర్పడను. నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకూలంగా ఉంటుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. భూక్రయ విక్రయాలను నూతన ఒప్పందాలు చేసుకుంటారు. దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు నవగ్రహాల ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి నీరును ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు శివాదేవ ఆరాధన చేసుకోండి, మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి, మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కనకధార సూత్రం చదువుకోండి. రేపు పంచామృతాలతో అభిషేకం చేయండి శివుడికి, మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన్యవాదాలు ఎవరు చూసినందుకు.